Hello guys, welcome back to my channel Lalitha's tips and vlogs. ఈరోజు 5 మినిట్స్లో తయారయ్యే మంచి స్నాక్ ఐటమ్ అయితే చూపించబోతున్నానండి. సమ్మర్ కదండి, పిల్లలు ఈవినింగ్ అయ్యేసరికి మమ్మీ ఆ స్నాక్స్ చెయ్యి, ఈ స్నాక్స్ చెయ్యి అని అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం జస్ట్ 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది ఈ స్నాక్ అయితే. అదేంటో ఇప్పుడు చూసేద్దాం. ఆ రెసిపీ ఏదో చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చూసేద్దాం. ముందుగా బంగాళదుంపను అయితే ఇలా ఉడకబెట్టి పెట్టుకున్నానండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, చిల్లీ ఫ్లేక్స్, గరం మసాలా, ధనియా పౌడర్, ఉప్పు, కారం, కొత్తిమీర. మనకి బ్రెడ్ శాండ్విచ్ మెయిన్గా కావాల్సింది బ్రెడ్. ఇది శాండ్విచ్ బ్రెడ్ అండి. మిల్క్ బ్రెడ్ అయితే స్వీట్నెస్ ఉంటుంది, సో శాండ్విచ్ బ్రెడ్ అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఇది నేను బేకరీస్లో తీసుకున్నాను. Next ketchup. ఇప్పుడు బంగాళదుంపల్ని పీల్ తీసి ఒక బౌల్లో వేసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి, గడ్డలు లేకుండా. మనం ఎంత మెత్తగా స్మాష్ చేసుకుంటే శాండ్విచ్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. బంగాళదుంపని మెత్తగా స్మాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక 2 టేబుల్ స్పూన్స్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాం, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, కరెక్ట్గా హాఫ్ స్పూన్ సరిపోతుందండి, ఎందుకంటే కారం వేస్తాం కాబట్టి. Half spoon garam masala, half spoon ధనియా పౌడర్, మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుందామండి. కొంచెం స్పైసీగా ఉంటేనే పిల్లలు చాలా ఇష్టపడతారు. సో ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేస్తే కొంచెం ఫ్లేవర్ అనేది మనకి వస్తుంది. సో ఈ మొత్తాన్ని స్పూన్తో కాకుండా చేత్తో కలిపితే మనం మొత్తం మిశ్రమం మొత్తం నీట్గా కలుస్తుంది. మొత్తం కలిసేటట్టుగా బంగాళదుంప అంతా కలిసేటట్టుగా కలిపేసుకోండి. మొత్తం మిశ్రమం మొత్తం కలిసేటట్టు కలుపుకోండి అండి. ఇప్పుడు బయట పిల్లలకి బయట ఫుడ్స్ చాలా అలవాటు అయిపోయారు, పడిపోయారు. సో అలా కాకుండా మనమే ఇంట్లోనే ఇలా సింపుల్గా అయిపోయే రెసిపీస్ అవి చేసి వాళ్ళకి పెడుతుంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా ఇష్టంగా తింటారు. మనం ఇప్పుడు ఒక్క ఆయిల్ కూడా వేయలేదు మనం దీంట్లో. ఆయిల్ లేకుండా కొంచెం హెల్తీగా ఉండే శాండ్విచ్ ఇది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కొంచెం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బ్రెడ్ స్లైస్కి మనం టమాటా కెచప్ తీసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి.
2 సైడ్స్ చేసుకోవాలండి 2 స్లైసెస్కి. ఇలా చేయడం వల్ల మనకి టమాటా కెచప్ యొక్క టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు దీని మీద మనం ఇందాక కలుపుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసుకుందాం. స్లైస్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి చూపిస్తున్నట్టు. ఈ సమ్మర్లో పిల్లలకి మనం చేసే పనులు కొంచెం కొంచెం హెల్ప్ చేయమంటే వాళ్ళు చేస్తారు. ఇలాంటి వాటిలో అయితే వాళ్ళ చేతే మనం చేయించామంటే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు అండి. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ స్లైస్ కూడా మనం ఇలానే కచప్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుందాము. ఈ స్లైస్తో ఆ బ్రెడ్ మీద కవర్ చేసేద్దాము. ఇలానే సెకండ్ బ్రెడ్ కూడా నేను రెడీ చేసుకొని పెట్టుకుంటాను.
ఇలా రెడీ చేసుకున్న బ్రెడ్ని ఇప్పుడు మనం రోస్ట్ చేసుకుందాం. ఇది బ్రెడ్ రోస్ట్లో ఒక టూ మినిట్స్ అనేది ప్రీ హీట్ చేసి తర్వాత మనం తయారు చేసుకున్న బ్రెడ్ని అయితే దాంట్లో పెట్టేసి లాక్ వేసేద్దామండి. పైన చూసారు కదా, red and green power buttons అయితే కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు రెడ్ అయితేనేమో పవర్ ఆన్ అయి ఉంది. సో అప్పుడు లోపల కుక్ అవుతుంది. మన కుక్ అవ్వంగానే గ్రీన్ బటన్ అయితే వెలుగుతుంది. సో ఆ గ్రీన్ బటన్ వెలిగి వెలగంగానే మనం తీసేయాలి, లేకపోతే లోపల రోస్ట్ బాగా రోస్ట్ అయిపోయి బ్లాక్గా వచ్చేస్తుంది రోస్ట్ అనేది. ఇప్పుడు కొంచెం మెత్తగా ఉంది. సో మళ్ళీ ఒక 1 మినిట్ అనేది మనం అలా ఉంచేసుకుందాం. మనం ఎప్పుడైతే స్విచ్ ఆఫ్ చేసేసుకొని మనం బ్రెడ్ అనేది బయటికి తీద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత స్మూత్గా ఎంత రోస్ట్గా అయ్యి ఎంత బాగుందో. ఇప్పుడు నేను కట్ చేసి లోపల ఎలా ఉన్నది స్ట్రక్చర్ అనేది చూపిస్తాను మీకు. చాలా బాగా రోస్ట్ అయిందండి. ఇప్పుడు మనం కట్ చేసుకొని చూపిస్తున్నాను మీకు. మా పాప వచ్చి అడుగుతుంది, మమ్మీ అయిపోయిందా అని స్నాక్. సో ఇప్పుడు నేను 4 పీసెస్గా కట్ చేస్తున్నాను అండి. లోపల మీకు చూపిస్తాను కర్రీ అనేది ఎంత బాగా కనిపిస్తుందో లోపల. చాలా స్మూత్గా ఉందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, గ్రీన్ రెడ్ అలా ఎంత కలర్ఫుల్గా ఉందో. చాలా స్మూత్గా ఉంది బ్రెడ్ కూడా. ఇలా తయారు చేసి పిల్లలకి పెట్టామంటే వాళ్ళు బయట పిజ్జా బర్గర్ వాటికన్నా ఇంట్లో మనం తయారు చేసుకుని ఇలా పెట్టుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా ఇష్టంగా తింటారు. చాలా మంచిదండి. బయట ఫుడ్స్ ఇప్పుడు చాలా తినకూడదు, సమ్మర్ కదా. ఇప్పుడు కచ్చప్ తోటి స్మాల్ స్మాల్ డాట్స్ వేసుకొని ఇప్పుడు మా బాబుకైతే పెట్టి అడుగుతాను వాడికి ఎలా ఉందో అని. వాడైతే మమ్మీ నాకు ఇవ్వద్దు అవ్వద్దు అంటాడు. సో
మమ్మీ ఎమ్మీ ఎమ్మీగా బ్రెడ్ శాండ్విచ్ చేసింది. ఇప్పుడు టేస్ట్ చేసి ఒకసారి మళ్ళీ చూస్తాను. సూపర్ సూపర్ ఉంది.
మా మమ్మీ ఎమ్మి ఎమ్మిగా శాండ్విచ్ చేసి, నేను కూడా తయారు చేసి ఎట్లా ఉందో కామెంట్ చేసి డిస్క్రిప్షన్లో పెట్టండి. సూపర్.
చూసారు కదా ఫ్రెండ్స్, మా బాబుకి అయితే తెగ నచ్చేసింది బ్రెడ్ శాండ్విచ్. సో ఈ రెసిపీ అయితే మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.